అమ్మ ఊరు నుంచి వచ్చిందండి. వస్తే ఇంకా తెలుసు కదా, అన్ని కూరగాయలు తెస్తుంటుంది అనమాట. ఈసారి తెచ్చింది గనుపు చిక్కుళ్ళు.
ఇప్పుడే సీజన్ స్టార్ట్ అయింది, ఇంకా అంత ముదరలేదనమాట, కొద్దిగా లేతగానే ఉన్నాయి. అమ్మ తెచ్చిన గనుపు చిక్కుళ్ళల్లో నేనేం చేశానంటే కొద్దిగా గింజలను సెపరేట్ చేసేసి వీటితోని చిక్కుడుకాయ కారం పెట్టాలనుకున్నాను అనమాట. వీటిని పైన కింద కట్ చేయాలి, అంటే ఈ నెల తీయకుండా జస్ట్ పైన కింద కత్తెరతో కట్ చేయాలన్నమాట. తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ వేసేసి, నేనైతే పల్లి నూనె వాడాను, లేదంటే నువ్వుల నూనె కూడా వాడచ్చు. అది బాగా కాగిన తర్వాత ఈ చిక్కుడుకాయలను అందులో వేసేసి చక్కగా వేయించుకోవాలంటే బాగా ఎక్కువ ముడతలు రాకూడదు, జస్ట్ కలర్ చేంజ్ అయిందంటే సరిపోతుందన్నమాట. వాటిని తీసి ఒక బేసిన్లో వేసేసుకోవాలి. ఇలాగ మనం తీసుకున్న చిక్కుడుకాయలన్నీ వేసుకున్న తర్వాత దీనికి దీనిలో సరిపడా ఉప్పు, కారము, అలాగే దంచుకున్న వెల్లుల్లిపాయ, కొద్దిగా పసుపు, కొద్దిగా మెంతిపిండి వేసుకొని తర్వాత అదే మనం ఏదైతే గిన్నెలో నూనె వేసామో అందులో ఎక్కువ నూనె తీసేసి తాలింపు వరకు కొద్దిగా నూనె ఉంచుకొని దానిలో ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి తాలింపు వేసేసుకొని అందులో చింతపండు పేస్ట్ అనమాట. మా ఇంట్లో రెగ్యులర్గా చింతపండు పేస్ట్ ఉంటుంది, సో అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటాం అనమాట. సో ఆ పేస్ట్ నేనేం చేశానంటే మళ్ళీ ఈ ఆయిల్లో వేసి కొద్దిగా వేయించాను అనమాట. కొద్దిగా వేయించేసి ఈ బేషన్లో కలిపేసుకొని చక్కగా ఒక వన్ టూ డేస్ బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ ఇయర్ నిల్వ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది నేను యూఎస్కి వెళ్తున్నాను, సో మా బాబుకి చూపిద్దామని చెప్పి తయారు చేశాను అనమాట.